హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మదగిన దేవుణ్ణి మనం నమ్ముకోవాలండి. నిజ దేవుణ్ణి, అబద్ధమాడనేరని దేవుణ్ణి. ఆయన మనుష్యుడు, మనుష్య మాత్రుడు కాదండి. ఆ కారణం చేత ఆయన ఎరగాలి. సజీవుడైన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్య కృపలన్నింటినీ జ్ఞాపకం చేసుకునండి. మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలను మనం స్వీకరించుదాం. ఆయన చెప్తున్న మాటలు విందాం, ఆయన గొప్ప చేద్దాం. రండి. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. Isaiah 6:3, holy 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 is the Lord Almighty. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వ్యక్తిత్వంలో ఉన్న గొప్ప లక్షణం ఏమిటి అంటే పరిశుద్ధత అండి. పరిశుద్ధత, పరిశుద్ధత, హోలీనెస్. ప్రియులారా, ఈ మాట పలకడానికి మనం చాలా జాగ్రత్త పడాలని చెప్పి తెలియజేస్తున్నా. హోలీ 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 అని చెప్పి అనుక్షణము కూడా మరి దేవదూతలు దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాయి. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నలాగును మనమును పరిశుద్ధులమై ఉండమని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని ప్రభు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము దేవుని యొక్క సన్నిధానానికి వెళ్తాం. ఈ పునరుత్థాన దినం ప్రభు సన్నిధిలో కూడి ఆరాధించడానికి శ్రేష్టమైన దినం కదా. ప్రియులారా, ఆ దినంలో మనం ప్రభువుని ఆరాధించడానికి వెళ్ళినప్పుడు మన రెండు చేతులు ఆయన సన్నిధానం పెట్టి మనల్ని మనం ఆయనకు సబ్మిట్ చేసుకుంటూ, మనల్ని మనం ఆయనకు సమర్పించుకుంటూ, ప్రియులారా, నీవు పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడు అని స్తుతించి ఆరాధించి గొప్ప చేయాలని చెప్పి మనం చేస్తున్నాను. అక్కడున్న మరి ఆ యొక్క దేవుని సన్నిధిలో ఉన్న సెరాపులు, కెరూబులు దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాయి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని. మనం ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో మనం చూసినట్లయితే ఆ 4 జీవులలో ప్రతి జీవికి 6 రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కలను లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా చెప్తున్నాయండి? మానక రాత్రింబగళ్ళు చెప్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకోసం అవి నియమించబడ్డాయి. అయితే ప్రభు నిన్ను నన్ను ఆయన తన స్వహస్తాలతో చేసుకున్నారు. ఈ ప్రభువు మాట చేత చేసిన ఇవే ఇంతగా దేవుని స్తుతిస్తుంటే ఆయన స్వహస్తాలతో, ఆయన సారూప్యములో, ఆయన యొక్క పోలిక చొప్పున, ఆయన లక్షణాలతో పుట్టిన మనము ప్రియ దేవుని బిడ్డలారా ఇంకెంతగా ఆయన నామాన్ని మహిమపరచాలి. అవును, I'm the Holi అని చెప్పి ప్రభు చెప్తా ఉన్నాడు. ఆయన హోలీ కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి నీవు నేను పరిశుద్ధత కలిగి జీవించాలి, పరిశుద్ధులంగా ఈ లోకంలో బ్రతకాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధానముకు చేరి ఆయన నామాన్ని మహిమపరచండి, ఘనపరచండి. ఎవరు కూడా దేవుని యొక్క సన్నిధిని అలక్ష్యం చేయొద్దండి. ఆయన సన్నిధిని అలక్ష్యం చేస్తే దానివల్ల పర్యవసానాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన మందిరంలో మనం ఉంటే సన్నిధి సంతోషం అనుభవిస్తామండి. ప్రియ దేవుని బిడ్డలారా, మహోన్నతుడు సర్వోన్నతుడైన దేవాతి దేవుణ్ణి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడైన మానక రాత్రింబగళ్ళు రేయింబగళ్ళు మనం ఆయన స్తుతించి ఘనపరచాలని చెప్పి మనం చేస్తున్నాను. ఆయన గొప్పతనాన్ని, ప్రేమను, త్యాగమును మనం నోరారా మనసారా ఒప్పుకుందామండి. లోకానికి సాక్షులముగా ఆయన నామ మహిమార్థం మనం జీవించుదాము. ఆయన నామాన్ని గొప్ప చేసేవారిగా ఉందాము. ఆ విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. సదాకాలం ఇస్తాను నేను నీకు, శాశ్వతమైన రాజ్యాన్ని ఇస్తానని చెప్పి అబ్రహాంకు వాగ్దానం చేసిన దేవుడు ఈ రోజున నిన్ను నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడన్న సత్యాన్ని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. దీని దీవెనలన్నీ ప్రభు మీకు ప్రసాదించునుగాక. నూతన సంవత్సరంలో నూతనమైన ఆయుష్ ఆరోగ్యమును ప్రభు అనుగ్రహించునుగాక. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించండి ప్రభా. ఆయన బాధల్లో, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల దయచేసే దేవుడు ప్రభా. చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచు. అవును, పరిశుద్ధుడు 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 ఎన్ని మార్లు నీ స్తుతించినప్పటికీ ప్రభా నీ గొప్పతనాన్ని, ప్రేమను మేము, త్యాగమును ప్రభా మేము వర్ణించలేము తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. మా బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నాయనా నీకు వందనాలు. నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన బిడ్డలకు నూతనమైన దీవెనలు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. నీవు మాత్రమే పరిశుద్ధుడవు గనుక ప్రభా నీ పరిశుద్ధత మాకు ఆపాదించి మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాను. నీ కృపతో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి. అన్ని విషయాల్లోనూ మీరు తోడుగా ఉండమని ఈ పునరుత్థాన దినమందు పరిశుద్ధ సన్నిధానముకు వచ్చి నాయన పరిశుద్ధులంగా ఆరాధించడానికి బిడ్డలందరికీ నాయన నువ్వు మేలు చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఆయన దీని దీవెనలను అనుగ్రహించండి నాయన. నాయన నీకు వందనాలు. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో కొద్దిమంది ప్రభా నీ సహాయం అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ప్రభా సహనంలో ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని అందరినీ సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుగా, ఆలోచనకర్తగా ఉండి ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మమ్మల్ని నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.